నా వీడియోస్ని ఫుల్ వర్క్ చూడండి. మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు మరిన్ని వీడియోస్ తీయాలి అనిపిస్తుంది. కాబట్టి నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని, నా వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Hi friends, welcome back to our channel Lavanya jana112. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు మీకు నేను మా పెళ్లి ఆల్బమ్ చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే డే వ్లాగ్స్ చేయాలన్నా నాకు కుదరదండి, చాలా బిజీ వర్క్ ఉంటుంది ఇంట్లో. అంటే నేను హౌస్ వైఫ్నే, బట్ పాపని స్కూల్కి పంపించడము, మార్నింగ్ లేచి ఇంట్లో వర్క్ చేసుకోవడము అవన్నీ చాలా ఉంటుంది. ఇంకా బాబు చిన్నపిల్లాడు కదా, 7-8 మంత్స్ బాబుకి ఇప్పుడు. సో అందువల్ల నాకు కుదరదు డే వ్లాగ్స్ చేయాలంటే. అందుకని చెప్పి ఏం వ్లాగ్ చేయాలని ఆలోచిస్తుంటే మా marriage album ఉంది కదా, మీరు చూడలేదు కదా అని మీకు చూపిద్దామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. తర్వాత ఈ వ్లాగ్ అయిపోయాక నెక్స్ట్ వ్లాగ్లో నా ఫస్ట్ సీమంతంది వాళ్ళ ఆల్బమ్ చూపిస్తాను. ఎందుకంటే బాబు టైంలో చేసుకోలేదండి, సెకండ్ టైం కదా అని మానేసాము. ఫస్ట్ టైం చేసుకున్నాను, అది కూడా చూపిస్తాను. ప్రస్తుతానికి ఫస్ట్ marriage album చూద్దాం రండి, ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మా మ్యారేజ్ వచ్చి కరోనా టైంలో అయిందండి. అప్పుడు అంతమంది ఎక్కువ మంది రిలేటివ్స్ రాలేదు, కరోనా టైం కదా. ఎక్కడ పెళ్లి మండపాల్లో కూడా 100 మెంబర్స్ కంటే ఎక్కువ మంది అలవ్ లేదని చెప్పారు. అందుకని చెప్పి మా హస్బెండ్ వాళ్ళ ఊర్లోనే శివాలయం ఉందండి. అదే నేను నాగల చవితి అప్పుడు తీసున్నాను కదా, అక్కడ జరిగిందండి మా మ్యారేజ్. మేమే డెకరేట్ చేయించుకొని అక్కడే మ్యారేజ్ జరిగింది. కాబట్టి వీడియోస్ చూడండి. క్యాలెండర్ ఇచ్చారండి వాళ్ళు, ఫస్ట్ క్యాలెండర్ చూపిస్తాను. 20లో మా మ్యారేజ్ అయింది, 21 క్యాలెండర్ ఇచ్చారు, 2020, 21 కలిపి. marriage photos అయితే బాగా తీశారండి. అది అక్కడ పెట్టేసాను. ఇప్పుడు ఆల్బమ్ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదేనండి మా marriage album. ఎక్కువ ఫొటోస్ లేవు, ఎందుకంటే తక్కువ రిలేటివ్స్ వచ్చారు కదా, అందుకని చెప్పి కొన్నే ఉన్నాయి ఫొటోస్. వినాయకుడు కదండి, ఫస్ట్ విఘ్నాలు ఎలా లేకుండా ఉండడానికి ఫోటో వాళ్ళు కూడా ఫస్ట్ వినాయకుడిని ఫ్రేమ్ పెట్టినారు చూడండి. మ్యారేజ్ టైం, మ్యారేజ్ అప్పుడు ఫస్ట్ మార్నింగ్ అదే ముందుగా రిసెప్షన్ జరుగుతుంది కదా, అప్పుడు తీసుకున్న ఫొటోస్ అంటే ఇవి. ఇది రిసెప్షన్ అప్పుడు డెకరేట్ చేశారు. ఇది మా హౌస్ అండి, మా అత్తమ్మ వాళ్ళది. ఇది శివాలయం, అదే మ్యారేజ్ జరిగింది కదా అక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే ఇలా డెకరేట్ చేశారు రిసెప్షన్కి. మా హస్బెండ్ అప్పుడే ఇక్కడ గుండు కొట్టించుకున్నారంట, అందుకని హెయిర్ కొంచెం తక్కువగా ఉంది. తను మా మేనత్త, తను మా ఫ్రెండ్, తను మా ఊరు దగ్గర ఉండే అక్క. ఇక్కడ విడిది దిగుతారంటారు కదా, ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి. అదే మొన్న మేము పోలేరమ్మ పొంగల్ పెట్టాం కదా, దాని పక్కనే ఉంది ఆ గుడి. అక్కడ నేను విడిది దిగాను. మేళాలతో పెళ్లి మండపం దగ్గరికి తీసుకెళ్తూ ఉన్నారు.
చూడండి, వీళ్ళంతా పిల్లలు వచ్చి ఈ పాప వచ్చి మా పెద్ద ఆడబిడ్డ పాప పిల్లకాయలండి. ఈ అమ్మాయి వచ్చి మా బావ కూతురు. అదే మొన్న పండగలప్పుడు వీడియోలో సాంగ్ పాడిందని చెప్పాను కదా, ఆ అమ్మాయి ఈ అమ్మాయి అప్పుడు చిన్నప్పుడు. తను మా తోడు కోడలు, ఆ అబ్బాయి మా బావ వాళ్ళ తమ్ముడు, చిన్న అబ్బాయి పునీత్. ఈ మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ, అంటే వాళ్ళ మదర్ వాళ్ళ సిస్టరు తను. ఈయన వచ్చి మా హస్బెండ్ వాళ్ళ, అదే మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్ ఈ బాబాయ్. చూడండి, కరోనా టైం అయ్యేసరికి ఎక్కువ మంది రిలేటివ్స్ రాలేదండి. మా మ్యారేజ్ కూడా అనుకోకుండా 5 డేస్లో ఫిక్స్ అయిపోయింది. పెళ్లి చూపులకు వచ్చారు అంతేను. 5 డేస్లోనే అన్నీ అయిపోయాయి మ్యారేజ్ అంతా. తను మా చిన్న ఆడబిడ్డ, మీకు తెలుసు కదా, పవిత్ర. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది, సురేష్ పవి హనీ అని ఆ ఛానల్, ఎస్పీవై యామిని అమ్మాయిది. మా అన్నకి ఇచ్చామని చెప్పాను కదా, ఆ అమ్మాయినేనండి. ఇక్కడ ఈ అబ్బాయి పెద్ద అబ్బాయి, ఇందాక చూపించాను కదా. ఈ పాప, ఈ బాబు, ఈ బాబు వచ్చి మా తోడుకోడలు ఈమె, ఆమె వాళ్ళ పిల్లలు, మా పెద్ద ఆడబిడ్డ పాప. తను మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ అండి, కజిన్ సిస్టర్. వాళ్ళ హస్బెండ్ అన్న మా మ్యారేజ్కి వచ్చారు. మ్యారేజ్ దాకా ఉండలేదు, గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. కరోనా టైం కావడం వల్ల ఎక్కువ మంది రిలేటివ్స్ రాలేదండి. మా హస్బెండ్ వాళ్ళ friends, college friends, school friends, ఇంకా చెన్నైలో వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ వాళ్ళు వచ్చారు. తను మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదరు అంకుల్. తను వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ హస్బెండ్ ఈయన, ఈ అన్న. వీళ్ళందరూ మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్ అండి. చూడండి, వీళ్ళందరూ కూడా వాళ్ళ రిలేటివ్సే, అంటే మా అత్తమ్మ వాళ్ళ ఊరు వీళ్ళందరిది. వీళ్ళు వచ్చి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అండి, ఊళ్ళో ఉండేవాళ్ళు. మ్యారేజ్ అయ్యేదాకా మేము ఇద్దరం మాట్లాడుకోలేదండి ఫోన్లో కూడా. మ్యారేజ్ అయ్యాకే మాట్లాడుకున్నాము, అప్పటిదాకా ఏం లేదు. కేక్ కట్ చేపించారు వీళ్ళందరూ. వీళ్ళందరూ ఈ ఊరేనండి, మా ఊరే ఉచ్చూరు. వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళంతా అందరు కేక్ కటింగ్ గిఫ్ట్ ఇచ్చారు. అందరూ వాళ్ళే బాగా సెలబ్రేట్ చేశారండి. ఈయన వచ్చి మా హస్బెండ్ వాళ్ళ కజిన్, అంటే వాళ్ళ మేనత్త కొడుకు, మ్యారేజ్కి వచ్చారు.
కరోనా టైం అయ్యేసరికి రిలేటివ్స్ ఎక్కువ రాలేదు, ఉన్నంతలోనే డెకరేట్ చేసుకున్నాము. వీళ్ళు మా ఊరు పిల్లలండి, మ్యారేజ్కి వచ్చారు. ఈయన మా పెదనాన్న, ఈయన చిన్న పెదనాన్న. ఈ అబ్బాయి వచ్చి మా బాబాయ్ కొడుకు, మా మేనత్త అని చెప్పాను కదా వాళ్ళ కొడుకు, మా మేనమామ కొడుకు యశ్వంత్. ఈయన మా అన్న, తెలుసు కదా మీ అందరికీ. మా పెద్దమ్మ, ఈమె మా నాన్న వాళ్ళ అన్న భార్య, అంటే మా పెద్ద పెద్దమ్మ ఈమె. ఈమె కూడా పెద్దమ్మ పిన్ని వరుస అవుతుంది ఈమె. ఈయన మా మేనమామ, అంటే మా అమ్మ వాళ్ళ బ్రదరు. మా అత్త అక్క పెద్దమ్మ కూతుర్ని పెళ్లి చేసుకున్నారు. గ్రైండర్ గిఫ్ట్ ఇచ్చారండి ఈ అన్న వాళ్ళు, ఊరు అని చెప్పాను కదా ఊళ్ళో వాళ్ళని, వాళ్ళు గ్రైండర్ గిఫ్ట్ ఇచ్చారు. మా పెద్దనాన్న, మా పెద్దమ్మ. ఇదంతా మా నాన్న వాళ్ళ అన్నలండి. ఇక్కడ మా బాబాయ్ ఒకడు మిస్ అయ్యాడు, బయట ఎక్కడికి వెళ్ళేసరికి తీసుకోలేకపోయాడు. మా ఫస్ట్ పెదనాన్న, అది సెకండ్ పెదనాన్న, థర్డ్ పెదనాన్న, ఫోర్త్ పెదనాన్న, తర్వాత మా నాన్న, తర్వాత మా బాబాయ్ ఉండాలి, మా బాబాయ్ లేడు. ఈయన మా మామ అండి, మామ అవుతాడు ఈయన. వీళ్ళు వచ్చి చెన్నైలో ఫ్రెండ్స్ అండి, అంటే చెన్నైలో ఫ్రెండ్స్ అండ్ ఎంబీఏలో ఫ్రెండ్స్ అనుకుంటాను వీళ్ళంతా. అందరూ వచ్చారండి పిలవంగానే. వీళ్ళు వచ్చి మా ఊరు వాళ్ళు, వీళ్ళు మా నాన్న, ఈయన మా ఊరు పక్కనన్న. మేము కూడా ఊళ్ళో కూడా ఎక్కువ మందిని పిలవలేదండి, రిలేటివ్స్ని కూడా ఎక్కువ చెప్పలేదు, అందుకని చెప్పి ఎవరు అంతగా రాలేదు. వచ్చిన వాళ్ళ ఫొటోసే ఉంటాయి ఇందులో ఎక్కువ. అదే కాకుండా వీళ్ళు క్యాసెట్ ఇచ్చారు, పెన్ డ్రైవ్ కూడా ఇచ్చారండి వీడియోది, మ్యారేజ్ వీడియోది, అది కూడా చాలా బాగుంది. మా హస్బెండ్ వాళ్ళ పెద్ద సిస్టర్ శాంతి, బాబాయి చూపించాను కదా ఇందాక, ఉంగరం పెడుతున్నారు పెళ్ళిలో. వీళ్ళు వచ్చి మా పెద్దమ్మ, మా చిన్నమ్మమ్మ కూతురు అండి, అంటే మా అమ్మ వాళ్ళ పిన్ని కూతురు. చాలా లేట్గా పుట్టారు వాళ్ళకి పిల్లలు, అందువల్ల అమ్మాయి అలా ఉంది. తను వచ్చి మా మామయ్య అన్నాను కదా, మేనమామ వాళ్ళ కూతురు. తను వచ్చి మా సిస్టరు, ఇప్పుడు చెన్నైలో వర్క్ చేస్తుంది కదా ఆ అమ్మాయి. వీళ్ళు వచ్చి మా రిలేటివ్స్, వీళ్ళిద్దరు అక్క తమ్ముడు, వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, పెద్ద ఆడబిడ్డ చిన్న ఆడబిడ్డ. ఇలా కొన్ని కొన్ని ఫొటోస్ తీశారు, ఇంకా చాలా ఫొటోస్ ఉండాలి, మిస్ అయ్యాయి. సో మీకు ఉన్న ఫొటోసే చూపిస్తాను, చూడండి. మ్యారేజ్ అయితే బాగా జరిగిందండి, ఉన్న దాంట్లోనే అందరు రిలేటివ్స్, మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళైన వాళ్ళు వచ్చారు, బాగా జరిగింది. మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్, మా రిలేటివ్స్ అందరూ, ఎక్కువ మా రిలేటివ్సే వచ్చారు మ్యారేజ్ అప్పుడు. చూడండి చూపిస్తాను. వీళ్ళు కూడా మా రిలేటివ్స్ అండి, బాబాయ్ పిన్ని అవుతారు.
ఈమె మా పెద్దమ్మమ్మ, మా అమ్మమ్మ వాళ్ళ అక్క. మా అమ్మమ్మ మ్యారేజ్కి రాలేదండి, ఆమె కొంచెం నడవలేదు అందువల్ల. మా పెద్దమ్మ అంటే మా అమ్మమ్మ ఉంది కదా, వాళ్ళ తమ్ముడు భార్య. వీళ్ళు కూడా మా మామ, అక్క వాళ్ళ పిల్లలండి. మా చిన్నమ్మమ్మ అని చెప్పాను కదా, ఈ మా చిన్నమ్మమ్మ మా అమ్మ వాళ్ళ పిన్ని. ఈ మా చెల్లి, మా బాబాయ్ కూతురు, మా చెల్లి. ఇంకో చెల్లి అప్పుడే పాప పుట్టింది. పాప ఫస్ట్ చెల్లి మా చెల్లికి మ్యారేజ్ అయిపోయిందండి, మా బాబాయ్ కూతురికి. అందుకని చెప్పి అమ్మాయి రాలేదు. వీళ్ళందరూ మా రిలేటివ్స్. ఈయన మా తాత, మా హస్బెండ్ వాళ్ళ తాత. ఈయన 4 తరాలు 5 తరాలు చూసాడండి. ఈయన ఇంకా ఉన్నాడు. 199 ఇయర్స్ అండి ఆయనకి. మా ఊరు వాళ్ళు వీళ్ళంతా. ఇది మా ఫ్యామిలీ ఫోటో అండి. మా చెల్లి నిద్రపోతుంది. మా నాన్న, మా అన్న, మా చెల్లి, మా అమ్మ. మా అవ్వ కూడా రాలేదండి. మా అవ్వ అంటే మా నానమ్మ, ఆమె కూడా నడవలేదు. ఇది మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ. మా మామయ్య లేరండి, ఇప్పుడు చనిపోయారు ఆయన. మా మామయ్య, మా అత్తమ్మ, మా తోడు కోడలు, మా పిన్ని, మా అన్న భార్య. మా బావ లేడండి, ఆయన ఫొటోస్కి ఎక్కువ రాడు. అది కూడా పెళ్లి వీడియోలో కూడా ఒక్కసారి 2 సార్లు కనిపిస్తాడు అంతేను, ఫొటోస్లో లేడు. ఒక ఫోటోలో కావాలంటే శేష బియ్యం పెడతా అంటారు కదా, దాంట్లో ఉన్నాడు. ఆయన కూడా చూపిస్తాను. మా మామ చెప్పాను కదా, మా మామయ్య, మా అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరు. చూడండి, నాకు ప్రధానం చేరిస్తున్నారండి మా అత్తమ్మ మామయ్య. వీళ్ళు వాళ్ళ మూడో మేనత్త పిల్లలండి, నాలుగో మేనత్త కొడుకులండి వీళ్ళిద్దరు, ఎన్న వాళ్ళు, మా హస్బెండ్ వాళ్ళ. వీళ్ళు మా ఊరు వాళ్ళు. అంటే ఇక్కడ వక్కలు అవి చవరుతారు కదా, అక్కడ చాలా చవరానండి. ఆడపడుచులకి ఇవ్వాలంట, అందుకని చెప్పి ఆడపడుచులకి ఇచ్చాను మితంగా. ఇందాక ప్రధానం పెట్టారు కదా చీర, ఆ చీర అండి ఇది. వీళ్ళకి మ్యారేజ్కి మామూలు శారీస్ కట్టుకోరు, వాళ్ళకి డిఫరెంట్ శారీ ఉంది, ఆ శారీ కట్టుకోవాలా. సో అందుకని చెప్పి ఈ చీరని అప్పుడు కట్టేసుకున్నాను. ఒక్కలు చవరేదండి ఇది, చాలా కామెడీగా ఉండింది. అక్కడ పెళ్లి వీడియోలు అయితే మొత్తం ఉంది. రిసెప్షన్ అయిపోయాక పెళ్ళికి డెకరేట్ చేసేసారు మళ్ళీ అది తీసేసి.
ఇక్కడ పెళ్లి కొడుకుని చేశారు మా హస్బెండ్ని వాళ్ళ బావ. మా అత్తమ్మ వాళ్ళు వచ్చి నాకు చీర ఇస్తున్నారు పెళ్ళికి. పెళ్లి చీర అండి ఇది వాళ్ళకి. వైట్ కలర్ వచ్చి కింద అంచు వచ్చి ఉంటుంది, రెడ్ కలర్ అంచు. అది బట్టలు ఇచ్చారు మాకు. ఇక్కడ మా అన్న కాలు కడుగుతున్నారు చూడండి మా హస్బెండ్కి. కాలు కడిగిన దానివల్ల మా కాలు కడిగినప్పుడు మా బామ్మర్దికి ఇస్తారు కదా, అలా ఉంగరం పెట్టారు. నన్ను కూడా పెళ్లి కూతురుని చేసేసారండి. ఇదేనండి పెళ్లి చీర. ఇక్కడ వాళ్ళకి ఇక్కడ లక్ష్మీదేవి పటం పెట్టారు. ఇక పాల చెట్టును కట్టేది అలవాటు అంట, అందుకని పక్కన పాల చెట్టు కూడా కట్టారు. లక్ష్మీదేవికి పూజ చేసామండి మేము ఇద్దరం కలిసి. ఇలా జరిగిందండి మా పెళ్ళి. అప్పుడు భయపడ్డాను, ఇంతవరకు ఎప్పుడు మనం మాట్లాడలేదు తనతో, ఎలా చూసుకుంటాడో ఏమోనని. నన్నైతే చాలా బాగా చూసుకుంటున్నాడండి. ఇప్పటికీ అలా ఉన్నాడు. ఫస్ట్లో ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు. కానీ నేను అప్పుడప్పుడు తన కోపం తెప్పిస్తాను. వీళ్ళంతా మా రిలేటివ్స్ అండి వీళ్ళందరూ. వీళ్ళు వచ్చి మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్, పైన ఉండే వాళ్ళు. చాలా బాగా చూసుకుంటాడు, ఒక్క మాట కూడా అనడండి నన్ను. పెళ్ళిలో కూడా మేమిద్దరం మాట్లాడుకోలేదండి అసలుకి. పెళ్ళి అయ్యేదాకా మాట్లాడుకునే మా పాటికి మేమే కూర్చొన్నాను, ఆయన పాటికి అయినా నా పాటికి నేను. ఫైనల్గా మ్యారేజ్ అయితే అయిపోయింది. చూసారా, కామేచ అర్ధేచ ధర్మేచ మోక్షేచ నాతి చరామి అని చదువుతారు కదా, అవి కూడా రాశారు. మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది, తాళి కట్టేశారు. ఇది వచ్చి తలంబ్రాల ఫొటోస్. ఇది అంటే అందరికి చాలా ఇష్టం కదా తలంబ్రాల ఫొటోస్ అంటే. ఇద్దరు నవ్వుకోవట్లేదండి, ఇద్దరు సైలెంట్గానే ఉన్నారు. ఇక్కడ నా జడ పట్టేసింది, ఈ దండలు ఉన్నాయి కదా అవన్నీ నెక్లెస్ అవన్నీ తగిలి దానికి హెయిర్కి టైట్ అయిపోయింది, చురుకు పుడుతూ ఉండింది, అందుకని ఫేస్ అలా పెట్టేస్తున్నాను. మా ఆయన మాత్రం ఫస్ట్ నుంచి అదే ఫేస్లో ఉన్నాడు. ఇక్కడ శేష బియ్యం పోస్తారంటారు కదా, అది చేస్తున్నారండి. తర్వాత ఇక్కడ చూపిస్తాను మీకు మా బావని, మా అమ్మవ, మా నాన్న, మా మామయ్య, మా అత్తమ్మ.
ఈ వీడియో తీయాలనుకున్నాను. మా హస్బెండ్ నుండి వద్దులే ఎందుకు రేపు తీద్దువు, ఈరోజు బాబు కొంచెం ఏడుస్తున్నాడు కదా అన్నాడు. కానీ నేను బాబుకు పాలు బట్టి పడుకోబెట్టేశాను. పడుకోబెట్టేస్తే నిద్రపోతున్నాడు కదా, మనం తీసేద్దాం అన్నట్టు నేను వీడియో కంటిన్యూ చేశానండి. ఇక్కడ మా బావ ఉన్నాడు, చూపిస్తాను చూడండి. మా బావ మా హస్బెండ్ కంటే చిన్నలా కనిపిస్తాడు ఆయన, చూడండి ఒకసారి. ఇదిగోండి మా తోడుకోళ్ళు, మా బావ, మా హస్బెండ్ వాళ్ళ బ్రదరు ఈయన. వీళ్ళు మా ఊరు వాళ్ళండి, మా రిలేటివ్స్ కూడా. మా పిన్ని, మా బాబాయ్ అంటే మా నాన్న వాళ్ళ బ్రదర్ అంటే వాళ్ళ వైఫ్, మా నాన్న వాళ్ళ బ్రదర్ అండి మా బాబాయ్. తను మా ఫ్రెండ్. ఫైనల్గా వీడియోస్ కూడా ఫొటోస్ కూడా అయిపోవచ్చు. చెప్పాను కదా ఎక్కువ మంది రాకపోవడం వల్ల వీడియోస్ కూడా కొన్ని ఫొటోస్ కూడా కొన్నే తీశారు. ఆల్బమ్ కూడా కొంచెం చిన్నదేనండి. అప్పుడు మా హస్బెండ్ వాళ్ళ మేనత్తలు కూడా రాలేదు, ఈ మొక్కటే వచ్చారు. ఇంకా ఊళ్ళో ఒక మేనత్త ఉన్నారు, వేరే ఊర్లో ఒక నలుగురు మేనత్తలు ఉన్నారు, 5 మంది మొత్తము. ఈ ఒక్కరే వచ్చారండి, మిగతా వాళ్ళు రాలేదు. ఎందుకంటే వాళ్ళ చెప్పిన వాళ్ళని చేసుకోలేదు, వేరే వాళ్ళు నన్ను చేసుకున్నారని కోపంతో వాళ్ళు ఎవరు రాలేదు. మా మామయ్య రిలేటివ్స్లో వద్దులని మమ్మల్ని పరాయిగా చేసుకోవాలని వచ్చారు. వాళ్ళ మనవరాల్ని కూతుర్ని చేసుకోలేదండి వాళ్ళు, ఎవరు రాలేదండి, ఈ మొక్కటే వచ్చారు. మారిపేదమ్మ. ఇక్కడ అరుంధతి నక్షత్రం చూపిస్తున్నారు, పూజ చేయమన్నారు, అక్షంతలు వేస్తూ ఉన్నాము అరుంధతి నక్షత్రానికి. ఇక్కడ అరుంధతి నక్షత్రం చూపిస్తున్నారు, దండం పెట్టుకోమన్నారు. మీకు వాయిస్ కొంచెం ఒకలాగుంటుందండి, ఎందుకంటే ఫ్యాన్ వేస్తున్నాను, బాబు నిద్రపోతున్నాడు కదా, ఫ్యాన్ ఆపితే లేసేస్తాడు. బయటికి వెళ్దామంటే మా హస్బెండ్ మీటింగ్లో ఉన్నాడు కంపెనీ ఆఫీస్ వాళ్ళతో, అందుకని డిస్టర్బెన్స్గా ఉంటుందని ఇంట్లోనే ఉన్నాను. ఫ్యాన్ ఆపితే బాబు లేసేస్తాడు. సో వాయిస్ కొంచెం క్లారిటీ లేకపోయినా అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ఇక్కడ అదండి, అది హోమగుండం వేస్తారు కదా మనం తిరగడానికి, అక్కడ మమ్మల్ని ఫస్ట్ వేసాము, మేమే వేసి వెలిగించాక తిరిగామండి అగ్ని చుట్టూ. ఫైనల్గా మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. marriage photos ఇవేను. ఫైనల్గా నా అంతా అయిపోయాక ఇంటికి బయలుదేరాము. ఫైనల్ ఫొటోస్ ఇవే. ఇదేనండి ఫైనల్గా నా marriage album. కొన్ని ఫొటోసే ఉన్నాయి, చెప్పాను కదా కరోనా టైం అని, అందుకని చెప్పి కొన్ని ఫొటోసే వచ్చాయి, అంత ఎక్కువ చుట్టాలు రాలేదు కాబట్టి. కానీ వాళ్ళు బెనిఫిట్ ఏంటంటే పెన్ డ్రైవ్ ఇచ్చారు, అలాగే క్యాసెట్ కూడా ఇచ్చారండి మ్యారేజ్కి. వీడియోస్ మాత్రం బాగా వచ్చాయి. మీకు ఎవరికైనా చూడాలి అని ఇంట్రెస్ట్ ఉండి నా వీడియో ఫుల్ వరకు చూస్తుంటే అడిగారంటే నేను అది కూడా చూపిస్తాను వాల్యూమ్ తగ్గించి.
అంతేనండి, ఇంకేం లేదు ఫ్రెండ్స్. ఇది మీకు album చూపించాలి, డే వ్లాగ్ చేయాలంటే నాకు కొంచెం కష్టంగా ఉంది. మీరు నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబర్స్ పెరుగుతూ అందరికి అందరూ వీడియో లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉంటే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోస్ తీయాలి అని. అలా లేకపోతే నాకు ఎవరు సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వీడియోస్ తీయాలన్నా చాలా బోర్గా ఉంటుంది కదా. కాబట్టి లాస్ట్ వరకు వీడియో చూడండి. అంతే ఫ్రెండ్స్, ఇంకేంటి విశేషాలు మాదే. ఓకే ఫ్రెండ్స్, ఇదేం ఫైనల్గా ఇంక బాబు లేసే టైం కూడా ఉంది, అయ్యింది, కదులుతూ ఉన్నాడు. కాబట్టి నా వీడియోస్ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.